ఇక పొద్దుగాల అయిందంటే గాబర గాబర అవుతుందో మొదలు పెట్టేసింది. ఇక ఈ గాబర గాబర నుంచి దబ్బున తేరుకొని మళ్ళీ పని మొదలు పెట్టుకోవాలంటే ఇక గిట్ల ఒక గిలాస జ్యూస్ అయితే మాత్రం తాగాల్సిందే. ఏ జ్యూస్ అని అంటే మళ్ళీ అల్లటప్ప జ్యూస్ కాదుల్లా, దీని కలర్ చూసి మాత్రం మ్యాంగో జ్యూస్ అని మాత్రం అస్సలే పొరపడకండి. ఇది క్యారెట్ జ్యూసు. ఇన్స్టెంట్గా మనకైతే మస్తు బలం ఇస్తుంది. ఇక ఆడవాళ్ళ గురించి చెప్పాల్సింది ఏమున్నది, పొద్దుగాల లేచిందంటే మస్తు పనులు ఉంటాయి. ఆ పనులు చేసి చేసి ఇక ఈ ఎండాకాలానికి ఉత్తమంతసేపటికే మస్తు గాబర గాబర అవుతుంది. మరి గాబర్ని తట్టుకొని మిగిలిన పని పూర్తి చేయాలంటే మన వల్ల అవుతుందా? ఏదో ఒకటి తినాలి. కానీ అట్లా మనకు ఇన్స్టెంట్గా బలం ఇచ్చేది అది తింటేనే కదా ఈ ఎండ నుంచి వెళ్ళి తట్టుకొని మనం మిగిలిన పనులు కూడా పూర్తి చేస్తాం. గదానికే ఈ క్యారెట్ జ్యూస్ నెంబర్ 1. ఇక క్యారెట్ మనకి ఇచ్చే లాభాలు ఏందనేది మళ్ళీ స్పెషల్గా చెప్పాలా, అది ఉట్టిగా తిన్నా నయమే, జ్యూస్ లెక్క తాగినా నయమే. కానీ ఉట్టిగా తింటే అది అరగనీకి టైం పడుతుంది, అది మనకు బలం ఇయ్యనీకి టైం పడుతుంది. అదే జ్యూస్ చేసుకొని తాగినాం అనుకోండి, ఇన్స్టెంట్గా మనకైతే బలాన్ని ఇచ్చేస్తుంది. ఇక దానికోసం అయితే నేనైతే ఒక 4 క్యారెట్లు తీసుకొని, ఇక పైన దుమ్ము దుమ్ము ఉంటుంది కదా, అసలుకైతే పైనది కూడా గీకద్దు, అందులోనే బలం ఉంటుంది అంటారు. కానీ ఇప్పుడు ఇక మస్తు రోజులు ఊరికే బండ్ల మీద పెట్టి అమ్ముతూ ఉంటారు, దుమ్ము ధూళి పడుతూ ఉంటాయి కాబట్టి అది మొత్తం కూడా చిన్న చిన్న గీరేసి మంచిగా కడిగి దాని తర్వాత ఒక నిమ్మకాయ 4 వక్కలు చేసేసి పెట్టేసిన. ఇక చూడండి గింతనే గీ మూడింటితోనే ఇక గిందులో చక్కెర కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవాలి. నాకు ఇప్పుడు దబ్బున సమయానికి బెల్లం లేదు కాబట్టి నేను చక్కెర తీసుకున్నా, మీరు బెల్లమే తీసుకోవాలి, మంచిగా చక్కెర అవసరం లేకుండా. ఆ క్యారెట్ ముక్కలన్నీ మిక్సర్లో వేసిన, ఇక మంచిగా టేస్ట్ కోసం అయితే ఇంతంత చక్కెర వేసిన, ఇక అందులోనే ఈ 4 నిమ్మకాయ వక్కలున్నాయి కదా, ఆ 4 పిండేసిన, ఒక్క గింజ కూడా రానిచ్చుకోకుల్లి, అదంతా కూడా తేడా తేడా కొడుతుంది, టేస్ట్ మొత్తం కూడా అసలు తాగబుద్ది కాదు. ఇక గింజలు రాకుండానైతే పట్టేసి ఒక 2-3 గంటలు కూడా పక్కకు పెట్టేసి దాని తర్వాత ఇట్లా మిక్సీ పట్టినాక ఇక గిలాస పోసుకుని దబ్బున 4 బుక్కలు గుట్ట గుట్ట మింగేసినామంటే కత్తం. ఇక చేయాల్సిన పని దగ్గర నీరసం లేకుండా దవ్వ దవ్వ పనులు చేస్తూనే ఉంటాం. ఇక ఇప్పుడున్న ఈ ఎండలకు ఈ గాబర గాబరలకు పిల్లనైనా పెద్దోళ్ళైనా ముసలోళ్ళైనా ఎవరైనా సరే ఇది అరగడంలో మనకి ఏమి ఇబ్బంది లేదు. అరిగిన తర్వాత వచ్చే ఎనర్జీని అయితే మాత్రం మనకు సూపర్ యూస్ఫుల్గా ఉంటుంది. మరి ఎండాకాలంలో ఒక మంచి జ్యూస్ గురించి తెలుసుకున్నారు కదా, మళ్ళీ ఎందుకు ట్రై చేయండి. వీడియోని కూడా.